sullurpeta పట్టణంలోని కేఆర్ పాలెం సమీపంలో ఉన్న శ్రీ సాయి సత్సంగ మందిర్ సాయిబాబా మందిరం ముప్పైవ వార్షికోత్సవ మహాకుంభాభిషేకం మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి ప్రారంభించిన ఈ ఉత్సవాలను మూడు రోజుల పాటు నిర్వహించి ఆదివారం ఘనంగా ముగించారు. మందిరం కమిటీ ఆధ్వర్యంలో ప్రతిరోజు వేద పండితుల పర్యవేక్షణలో హోమాలు వేసి, కలిశ స్థాపనలు చేసి, అందులో మంత్రజలాలను నింపి అందులోకి దేవతామూర్తులను ఆవాహన చేసి పూజలు చేశారు. అలాగే ప్రతిరోజు అన్నప్రసాదాలు కూడా పంచిపెట్టారు. ఈ వేడుకల్లో చివరి రోజున కలిశాలను భక్తులు చేతపట్టుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసిన అనంతరం కలిశాలలోని మంత్రజలాలతో ఆలయంపై ఉన్న కలిశాలకు వేద పండితులు అభిషేకాలు చేసి కుంభాభిషేకం మహోత్సవాలను వైభవంగా నిర్వహించారు.
ॐ साई शरणम्। ॐ गुरुदेवा शरणम्। ॐ सद्गुरुनाथा शरणम्।
హే షిరిడివాస, హే సాయినాథ, శరణం శరణం బాబా. హే పాండురంగా సాయీశ్వరా.
బాబా శరణం సాయి శరణం సాయినాథ శరణం, పండరినాథ పాండురంగ సాయిబాబా శరణం.
బాబా శరణం సాయి శరణం సాయినాథ శరణం, పండరినాథ పాండురంగ సాయి బాబా శరణం.
హరిశివ అల్లా ఆ గురు నానకు ఒకరే అతడే సాయి, జయ జయ సద్గురు సాయి. ఈ జగమెల్లా బాబా గానం బాబా పలుకులే హాయి, జయ జయ ద్వారకమాయి.
జై జై సద్గురు సాయి, జై జై ద్వారకమాయి, పదములు నమ్మితి మోయి, శరణం షిరిడి సాయి.
పదండి అంతా పదండి అంతా దివ్య షిరిడి క్షేత్రం, వినండి అంతా వినండి అంతా సాయి దివ్య చరితం.
పదండి అంతా పదండి అంతా దివ్య షిరిడి క్షేత్రం, వినండి అంతా వినండి అంతా సాయి దివ్య చరితం. బాబా శరణం సాయి శరణం సాయినాథ శరణం, పండరినాథ పాండురంగ సాయి బాబా శరణం.
బాబా స్పర్శతో శీలధి గ్రామం ఆయను షిరిడి క్షేత్రం, జయ జయ సద్గురు సాయి. మహారాష్ట్రములో వెలసిన తీర్థం భక్తుల కన్నుల భాగ్యం, జయ జయ ద్వారకమాయి.
జై జై పండరినాథ, జై జై పాండురంగ, పదములు నమ్మితి మోయి, శరణం షిరిడి సాయి.
పదండి అంతా పదండి అంతా దివ్య షిరిడి క్షేత్రం, వినండి అంతా వినండి అంతా సాయి దివ్య చరితం.
పదండి అంతా పదండి అంతా దివ్య షిరిడి క్షేత్రం, వినండి అంతా వినండి అంతా సాయి దివ్య చరితం. బాబా శరణం సాయి శరణం సాయినాథ పండరినాథ పాండురంగ సాయిబాబా శరణం.
నిస్సంగత్వము కలిగిన బాలుడు షిరిడీపురములు తిరిగే జయ జయ సద్గురు సాయి. బాలుడు కాదని సమర్థ గురువని మహల్సాపతి తలచే జయ జయ ద్వారకమాయి.